దేవుడు నీకు ఒక మనిషి జన్మించాడు, బ్యాడ్ టైం ఉంటుంది.
టైం ఉంటుంది, బ్యాడ్ టైం ఉంటుంది.
హ్యాపీగా ఉన్నా హ్యాపీగా లేవా?
హ్యాపీ.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఒక వ్యక్తి మనకి వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్ ఏమిటంటే, దేవుడు నిజంగా ఒక మనిషిని ఎప్పుడు కష్టాలు పాలు చేస్తాడా, ఎప్పుడు మనిషి కష్టంగా ఉండేలాగా చేస్తాడా అని ప్రశ్న అడగడం అనేది జరిగింది. అయితే ఈ ప్రశ్న ఎందుకు అడగవలసి వచ్చిందంటే, ఎవరికో ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆ వ్యక్తికి ఎప్పుడు ఫోన్ చేసినా సరే నేను ఆ కష్టాల్లో ఉన్నాను, ఈ కష్టాల్లో ఉన్నాను అని చెప్తుంటాడంటే. ఎప్పుడు కూడా ఒక్కరోజు కూడా నేను బాగున్నాను, నేను సంతోషంగా ఉన్నానని ఏ ఒక్కరోజు కూడా చెప్పలేదంట. అయితే ఈ భూమి ఆకాశాలను సృష్టించినటువంటి సృష్టికర్త నిజంగా ఒక మనిషిని ఎప్పుడూ కష్టాల్లో ఉండేలాగా చేస్తాడా, ఆనందం అనేది ఒక్కరోజు కూడా ఇవ్వడా, దీని గురించి తెలియచేయండి అని ఆ వ్యక్తి మనల్ని అడిగినటువంటి ప్రశ్న ఇది. అయితే నిజంగా ఒక చెత్తం చూడండి, ఈ భూమి ఆకాశాలు సృష్టించినటువంటి ఒక సృష్టికర్త ఒక మనిషిని ఎందుకు సృష్టించాడు ఈ భూమి మీద అంటే, అతను ఆనందంగా ఉండేందుకే. ఎక్కడైనా సరే, స్వర్గంలో అయినా సరే అతను ఆనందంగా ఉండేందుకే అతనిని సృష్టించడం అనేది జరిగింది మనిషిని. ఇది ఖురాన్ మనం చదివామంటే సూర్య అర్ రహమాన్ యాభై ఐదవ అధ్యాయం చదవండి. యాభై ఐదవ అధ్యాయం కానీ మనం కానీ చదివామంటే అక్కడ అల్లా తెలియజేస్తాడు, ఈ భూమి మీద ఎన్నో అనుగ్రహాలను మీకోసం నేను సృష్టించాను అని చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఏదో ఒక వాక్యం నేను చెప్పలేను. ఇరవై ఏడవ అధ్యాయం చదవండి. ఈ భూమి మీద అనేకమైనవి సృష్టించాను. ఎందుకు సృష్టించాను? అనేకం మనుషుల కోసం, మనుషులు ఆనందంగా ఉండేందుకోసం సృష్టించాను. ఈ భూమి మీద సృష్టించాడు దేవుడు, స్వర్గంలో కూడా సృష్టించాడు ఆనందంగా ఉండేందుకు. కాకపోతే మనిషికి కష్టాలు వస్తాయా రావా అంటే ఏదో ఒక రోజు కష్టాలు వస్తాయి, కష్టాలు రాకుండా ఉండవు. కానీ ఏదో ఒక రోజు కష్టం వచ్చిందని జీవితాంతం కష్టాలు అనేది ఎవరికి కూడా ఉండవు. అలాగే ఎవరైనా జీవితాంతం నాకు కష్టాలు ఉన్నాయి, నేను బాగలేను అని ఎవరైతే ఏడుస్తున్నారో అది నిజంగా వాళ్ళు చేసేటటువంటి ఒక యాక్టింగ్ అనమాట. ఎందుకంటే ఆ జీవితాంతం మనిషికి కష్టాలు అనేది ఉండవు. ఇది నేను చెప్పేటటువంటి మాట కాదు, ఖురాన్ చెప్పేటటువంటి మాట. ఎవరైతే ఒక వ్యక్తి జీవితాంతం నాకు కష్టాలు ఉన్నాయి అని చెప్పి ఏడుస్తూ ఉంటాడో అతనికి నిజంగా దేవుడు అంటే ఇష్టం లేదు, దేవుడి మీద విశ్వాసం లేదు. ఎందుకంటే దేవుడు నిజంగా ఎప్పుడు కష్టాల్లో పాలు అయ్యేలాగా మనిషి జన్మని ఇవ్వలేదు. ఎప్పుడో ఒకప్పుడు కష్టాలు వస్తాయి కానీ జీవితాంతం కష్టాలు రావు, ఎప్పుడో ఒకప్పుడు ఆనందంగానే ఉంటాడు. అది ఎప్పుడు కష్టాల్లో ఉన్నానంటే అతనికి దేవుడు అంటే ఇష్టం లేదు, దేవుడి మీద అబద్ధాలు చెప్తున్నాడు. ఎందుకంటే అతనికి ఈ దేవుడు ఇచ్చినటువంటి జీవితం అనేది అతనికి ఇష్టం లేక, దేవుడి మీద ఇష్టం లేక అతను అబద్ధాలు అనేది చెప్తూ ఉన్నాడు, యాక్టింగ్ అనమాట. నిజంగా మనిషికి దేవుడు కష్టం అనేది ఎప్పుడు పెట్టడు, ఎప్పుడో ఒకసారి పెడతాడు. ప్రతి ఒక్కరికి నాకు వస్తుంది, మీకు వస్తుంది, రాదా కష్టం ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. అయితే జీవితాంతం అనేది కష్టం అనేది ఎవరికి రాదు. ఖురాన్ గ్రంథంలో ఒక వాక్యం చెప్తాం చూడండి, అరవై రెండో అధ్యాయం సూర్య జుమ్మాలోని పదో వాక్యాన్ని మనం చదివామంటే, ఈ భూమి మీద దేవుడు అనుగ్రహించినటువంటి అనుగ్రహాల చుట్టూ కూడా మీరు తిరగండి, అనుగ్రహాలని అన్వేషించండి, వెతకండి, మీరు హాయిగా జీవితాన్ని అనుభవించండి అంటాడు దేవుడు. ఈ ప్రకృతి ఇచ్చాడు చూడండి, ఈ చెట్లు వీటి మధ్య తీస్తున్నాడు మీకోసం మొత్తం చూడండి, ఈ ప్రకృతి ఆనందంగా మీరంతా కూడా అనుభవించండి.
దేవుడు ఏమైనా వద్దంటాడా? హాయిగా అనుభవించండి, మంచిగా ఉండండి, కోరుకున్నవి తినండి. ఖర్జూర పూలు సృష్టించాను అంటున్నాడు, తేనెను సృష్టించాను అంటున్నాడు, మంచి మంచి పండ్లను సృష్టించాను అంటున్నాడు, తినండి, మనుషులు అందరితో కూడా మంచిగా మాట్లాడండి. దేవుడు ఏమైనా వద్దంటాడా? దేవుడు ఏమి కూడా వద్దు అని చెప్పడు. కాకపోతే కావాలని కొందరు ఏంటంటే దేవుడు ఇచ్చినటువంటి ఈ జీవితం అనేది ఇష్టం ఉన్నా కానీ పైకి యాక్టింగ్ చేయడం, నాకు అది బాగలేదు, నాకు ఇది బాగలేదు, నేను బాగలేను, అది ఇదని ఏడవడం. ఎందుకంటే పని బాట చేసుకోలేక కొందరు ఎలా ఉంటారంటే పక్కన వాళ్ళ మీద కూర్చొని తినేవాళ్ళు, ఏదో ఒక సాకులు చెప్పుకుంటూ ఏదో ఒక విధంగా జీవితాన్ని గడపాలి అనేటటువంటి వాళ్ళు ఈ విధమైనటువంటి మాటలు చెప్తారు. దయచేసి ఇటువంటి మాటలు అంటే ఇటువంటి విధంగా చెప్పేటటువంటి వారి మాటలను నమ్మకండి. ఎందుకంటే దేవుడు ప్రతి ఒక్కరికి కూడా మంచి జీవితాన్ని ఇచ్చాడు. జంతువులు ఉన్నాయి చూడండి, అవి హాయిగానే ఉంటాయి. అడవిలో ఎన్నో జంతువులు ఉన్నాయి, హాయిగా వాటి ఫుడ్డును అవి వెతుక్కుంటాయి. అవి కూడా దేవుడు చెప్పాడు కదా, అన్వేషించండి దేవుడు ఇచ్చినటువంటి అనుగ్రహాలని. అవి ఫుడ్డును అన్వేషించుకుంటాయి, ఆ ఫుడ్డును తింటాయి, హాయిగా ఒక దగ్గర గూటికి చేరుకుంటాయి, హాయిగా నిద్రపోతాయి, ఆనందంగా ఉంటాయి. చెట్లు ఉన్నాయి, అవి కూడా ఏదో హాయిగానే ఉన్నాయి. అట్లా మనుషులు కూడా హాయిగానే ఉంటారు, ఏం కష్టాలు ఉండవు. ఏదో ఎప్పుడో ఏదో కష్టం వచ్చినా తర్వాత హాయిగానే ఉంటాడు. కానీ ఇట్లాగా నాకు బాగలేదు, నేను బాగుండను అని కొందరు చెప్తుంటారు, నాకు అర్థమైంది. అయితే అట్లాగే ఏం ఉండదు. ఎవరైతే ఈ విధంగా చెప్తున్నారో వారికి దేవుడు అంటే ఇష్టం లేదు. ఎందుకంటే దేవుడు మంచి జన్మ ఇచ్చాడు, హాయిగా అనుభవించండి, హాయిగా ఆనందించండి అనే విధంగా దేవుడు ఈ జన్మనిచ్చినా కానీ కొందరు ఏంటంటే కావాలని వాళ్ళు మీకు చెప్పేటటువంటి అబద్ధాలు. అయితే ప్రతి ఒక్క మనిషి కూడా హ్యాపీగా ఉంటాడు, ఎప్పుడో ఒకప్పుడు కష్టాలు వస్తాయి కానీ ఎప్పుడు కూడా కష్టాలు రావు. ఇలా ఎవరైనా చెప్తున్నారంటే ఇది పచ్చి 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 అబద్ధము, మోసం. ఈ అబ్బాయి మా ఫ్రెండ్ రామ్నాథ్. రామ్నాథ్, నేను క్వశ్చన్ అడుగుతా, జెన్యున్గా ఆన్సర్ చెప్పు.
ఓకే,
ఇప్పుడు నువ్వు ఒక ఇది ఒక టీ అంగడిలో పనిచేస్తున్నావు, నీకు రోజు ఒక ఐదు వందలు ఆరు వందలు డబ్బులు వస్తున్నాయి, ఒక బాడీ ఇంట్లో ఉంటావు, నీ ఆరోగ్య పరిస్థితులు కూడా బాగలేవు, కాకపోతే కాళ్ళు చేతులు పనిచేస్తున్నాయి. ఈ దేవుడు నీకు ఒక మనిషి జన్మిచ్చాడు. ఇన్ని కష్టాలు ఉన్నా కానీ నువ్వు ఎవరైనా బాగున్నావని అడిగితే హ్యాపీగా ఉన్నానని చెప్తావా, బాధలో ఉన్నానని చెప్తావా?
బాగానే ఉన్నానని చెప్తాను,
అది నిజంగా కానీ ఇప్పుడు నీకు నిజంగా బాగలేకపోయినా ఎవరైనా బాగున్నావని అడిగారు అనుకో, నువ్వు బాగున్నానని చెప్తావా, బాగలేనని చెప్తావా?
బాగున్నానే చెప్తాను, పర్లేదు బాగున్నాను, ఏదో మోస్తరుగా ఉన్నాను.
బాగున్నాననే చెప్తావు. సరే, ఒక మనిషికి జీవితాంతం కష్టాలు వస్తూనే ఉంటాయా?
రావు
రావు. ఎప్పుడో ఒకసారి కష్టాలు వస్తాయి. ఇప్పుడు నేను చెప్పేది కూడా ఏంటంటే, ఎవరైనా కానీ ఈ విధంగా కష్టాలు ఏంటి కష్టాలు ఎప్పుడు వస్తున్నాయంటే అది అబద్ధం, అది యాక్టింగ్, అవునా కదా?
అంతే.
ఎప్పుడు రావు. ఇప్పుడు దేవుడు ఇచ్చిన జీవితాన్ని బ్యాడ్ టైం ఉంటుంది.
గుడ్ టైం ఉంటుంది, బ్యాడ్ టైం ఉంటుంది.
ఇప్పుడు దేవుడు ఇచ్చినటువంటి జీవితానికి అంటే ఇప్పుడు దేవుడు ఇచ్చిన జీవితం నీకు మంచిది అంటావా చెడ్డదంటావా?
అబ్సల్యూట్లీ మంచిదే.
మంచిదే, హ్యాపీగానే ఉన్నావు. అది మనిషి అనేవాళ్ళు ఎప్పుడో ఒకసారి కష్టాలు పడతారు కానీ ఎప్పుడూ కష్టాలు పడేది. నేనేమో అతన్ని ప్రిపేర్ చేయాల. ఇప్పుడు వీడియో ఒక అతను తీస్తున్నాడు, ఆ వీడియోలో ఉండే అతను కూడా అడగదాం ఒక్కసారి, ఆయన పిలు, ఆ మైక్ ఇటీ అట్లా నువ్వు తీపో వీడియో.
గణేష్
నువ్వు రా గణేష్, ఇంకో గణేష్ పట్టుకో, ఊరినట్టు పట్టుకో. నువ్వు టీ అంగడిలో పనిచేస్తావు, ఎంత సార్ నీ జీతం
నాకు వెయ్యి రూపాయలు.
ఇస్తారు? నీ కాళ్ళు చేతులు బాగానే పనిచేస్తున్నాయి. నువ్వు హ్యాపీగా ఉన్నావు, హ్యాపీగా లేవా?
హ్యాపీ.
హ్యాపీగానే ఉన్నావు. నాకు ఇది బాగలేదు, ఇది బాగలేదు, నేను ఎప్పుడు హ్యాపీ, ఒకవేళ నీకు బాగలేదు అనుకున్నావు, అయినా నాకు బాగా నాకు హ్యాపీగా లేను అది ఇది అని నేను అనుకుంటావా? అనుకో. హ్యాపీగా దేవుడి ఇచ్చిన జీవితం బాగుందా బాగాలేదా?
అంతే అంతే బాగుంది.
బాగుంది, అనుభవిస్తున్నావు, ఎంజాయ్గా ఉంటావు, ఏదో వచ్చిన దాంట్లో తినేసి హ్యాపీగా ఉంటావు.
అంతే, ఫుల్ హ్యాపీ. అంతే.
ఎప్పుడు నేను కష్టాల్లో నాకు చెప్పవు, అది ఎవరో చెప్పరట్టు. అట్టు నిజంగా ఎవరైనా చెప్తే వాళ్ళు యాక్టింగ్ చేసినట్టే.
అవును.
ఎప్పుడో ఒకసారి జీవితాన్ని కష్టాలు మనిషిగా ఎప్పుడో ఒకసారి వస్తాయి, అవునా కదా?
అవును, రైట్.
దేవుడు ఏదో మనిషి జన్మించాడు, హాయిగా అనుభవించామా, పోతా ఉండామా, అంతేనా?
అంతే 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 అంతే.
అంతే. నీకు దేవుడి మీద కోపం ఏం లే, ఏం లే.
ఏంలే.
ఏదో మనిషి జన్మించాడు, హ్యాపీగా తింటున్నావు, తింటున్నావు, వచ్చిన జీతంలో సంతోషపడుతున్నావు, అంతే.
అంతేనయ్యా. అంతే.
ఎవరు ఏం కష్టాలు నిజంగా ఇటు ఎవరైనా కానీ చెప్పారు కష్టాలని, అది నిజంగా యాక్టింగ్ అది, అవునా కదా?
రైట్.
అది మంచి టీ ఇచ్చావు, బాగుంది, okay.
నేను okay
నాకు వీడియో సహకరించిన దానికి thanks.
okay, thank you.
Okay okay, bye.
Okay.
చేసుకో నీ పని నువ్వు చేసుకో.
అంతే
Happy, full happy.
అంతే, happy, full happy.
విన్నారు కదా, నేను ఎవరి చేత అంటే వాళ్ళ చేత కావాలని ఏదో ప్రిపేర్ చేయించి మాట్లాడాల, జెన్యున్గానే చెప్పారు. మనిషి అనేవాడికి ఎప్పుడో ఒకసారి కష్టం వస్తుంది, కానీ ఎప్పుడు కష్టాలు అనేది రావు. నిజంగా అలాగే ఎవరైనా చెప్తున్నారంటే అది యాక్టింగ్ చేస్తున్నట్టు. ఎందుకంటే దేవుడు ఈ భూమి మీద మనిషి జన్మించింది ఆనందంగా అనుభవించేదానికే కానీ కష్టాలు పడేదానికి కాదు. ఎప్పుడో ఒకసారి కష్టాలు వస్తాయి కానీ ఎప్పుడంటే అప్పుడు కష్టాలు రావు. ఇది అందరూ కూడా తెలుసుకోండి. అలా నిజంగా ఎప్పుడు నాకు ఏదైనా బాధల్లో ఉన్నానని ఎవరైతే చెప్తారో వాళ్ళు యాక్టింగ్ చేస్తున్నట్టు. వాళ్ళ యాక్టింగ్లు ఇకనైనా మీరు గుర్తిస్తారనేటటువంటి ఉద్దేశంతో ఇదంతా కూడా నేను ఒక ప్రాక్టికల్గా చేసి చూపిస్తూ సెలవు తీసుకుంటున్నాను.